బాగా ఆశ్చర్యంగా ఉంది రాజుగారు. ఆశ్చర్యం ఏంటంటే అతను నేను ఇప్పుడు దొంగగా ఉన్నాను, నేను దొంగతనాలు చేసి 333 కోట్లు, అదొక బాటా చెప్పు గనక ఒక 99 రూపాయలు 99 పైసలు అట్లుండిద్ది, 499.99 అట్లా ఏదో రేటు ఉన్నట్లుగా 333 కోట్లు సంపాదించేంత వరకు దొంగగా ఉంటాడంట. 333 కోట్లు సంపాదించిన తర్వాత మంచోడుగా మారిపోతాడంట. అప్పటి వరకు క్రైమ్స్ చేస్తాడంట, అప్పటి వరకు గన్ను వాడతాడంట, అప్పటి వరకు బెదిరిస్తాడంట. అదే 333 కోట్లతో 100 మంది అమ్మాయిలతో అతనికి ఫ్రెండ్షిప్ లేకపోతే ఇంకో రకమైన ఇదో అతనికి కావాలంట. ఇప్పుడు ఆ ప్రిజం పబ్లో ఎవరైతే పోలీసుల మీద కాల్పులు జరిపినటువంటి బత్తుల ప్రభాకర్ని పట్టుకొని పోలీసులు విచారిస్తే పోలీసులకు అతను చాలా చక్కగా చెబుతున్నాడంట, సార్ నేను భవిష్యత్తులో మంచోడిని అవుతాను, మీ అందరికంటే మంచోడిని అవుతాను, అప్పటి వరకు నన్ను వదిలేయండి, నా టార్గెట్ వేరు, నా లక్ష్యం వేరు అని చెప్తున్నాడంట. ఏంట్రా బాబు నీ టార్గెట్ అంటే 333 కోట్లు సంపాదించుకోవాలండి, ఇప్పుడే మొదలుపెట్టాను, కొంచెం ఇది అయిన తర్వాత స్టెప్లో నేను యాక్టివిటీస్ మార్చుకుని తర్వాత మంచోడిగా మారి తర్వాత సమాజానికి పోలీసులకు కూడా సేవ చేస్తానండి అని చెప్తాడంట. వాళ్ళకేం అర్థం కాక ఇటుకైనా మెంటల్ ఏమన్నా ఉందా అని చెప్పని వాళ్ళు పాపం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి 4 పీకారంట. 4 పీకినా కానీ సార్ లేదు సార్ నేను భవిష్యత్తులో మంచోడిగా మారుతాను, మీరు ఊరుకోండి సార్, నన్ను కొట్టబాకండి అంటాడంట. అంటే ఏం చేయాలి వీళ్ళని? అదొక మైండ్. దాదాపు 80 కేసులు ఉన్నాయంట దాదాపు 4 రాష్ట్రాల్లో అతని మీద కేసుల విషయంలో కూడా. అంటే ఇవన్నీ కొంచెం విచిత్రంగా వింతగా ఉన్నా కానీ సమాజంలో ఒక రకమైనటువంటి వ్యక్తులు తయారవుతున్నారండి. ఇది మంచి ఏంటి చెడు ఏంటి అనేటువంటి విచక్షణ లేకుండా, జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా వాళ్ళు ఒక మార్గాన్ని ఎంచుకోవటం, ఆ చెడు మార్గంలోకి వెళ్ళటం, దాని తర్వాత అక్కడి నుంచి డైవర్షన్ కావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటికి సంబంధించి మధు ఏంటి నీ ఇన్వెస్టిగేషన్లో నీకు వచ్చిన సమాచారం ఏంటి?
అతని చెస్ట్ మీద 3 అనే ఒక నెంబర్ ఉంటుంది సార్. 3 అని అతను ఒక బొట్టు, పచ్చబొట్టు 3 అని ఒక పచ్చబొట్టు ఉంది సార్ అతనికి.
ఏది? ఆహా ఆహా
ఏంది వీడు 3 అని అంటే అర్థం కాలే పోలీసులు కూడా, ఏంటి 3 ఏంటి అసలు, ఏంది దీని బిహైండ్ ఏముంది అని అడిగినప్పుడు, సార్ నేను ఒకటే, నా ప్లాన్ ఏమీ లేదు, నన్ను ఇలా కష్టపడి పట్టుకున్నాను, అంతా బాగానే ఉంది, నేను కొన్ని రోజులు మాత్రమే ఇలా ఉంటాను, ఆ తర్వాత పూర్తిగా కూడా సాధు జంతువులాగా అంటే పూర్తిగా మా శాకాహారిలాగా మారిపోతాను, అంటే మంచోడిలాగా మారిపోతాను అనేటటువంటి మాట చెప్పడంతో అప్పటి వరకు పోలీసులు ఇతన్ని ఎలా చూశారంటే వీడు పెద్ద క్రిమినల్, మనుషులను చంపేటటువంటి వాడు, చాలా సైకో అన్నట్టు చూశారు.
ఓకే.
వాటన్నిటికీ మించి అమ్మో వీడు చెప్పేటటువంటిది కట్టు కథ అని అయితే బాగా నమ్మి పోలీసులు నా మీద కాస్త జాలి చూపిస్తారు అనుకుని నేను మంచోడిగా మారిపోతానని అయితే మాట చెప్పాను. కానీ కాదు, ఫ్యాక్ట్ ఏంటంటే ఇతను ఒక అపార్ట్మెంట్లో ఒక ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అమ్మాయితో సహజీవనం చేస్తూ ఆ అమ్మాయికి కూడా కొన్ని విషయాలు అయితే చెప్పాడు. మన టార్గెట్ ఒకటే, 100 మంది అమ్మాయిలతో నేను ఎంజాయ్ చేయాలి, 333 కోట్ల రూపాయలు నేను సంపాదించాలి. ఆ డబ్బులంతా కూడా ఎలా ఆ డబ్బులన్నీ కూడా వస్తాయంటే గన్ను పెట్టుకుంటాడు. ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలలో దగ్గర నియర్ బై ఉండేటటువంటి వాళ్ళు ట్రాన్సాక్షన్స్ ఎక్కడైతే ఎక్కువగా జరుగుతుంటాయో అక్కడ ఉండేటటువంటి ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ గన్ను పెట్టి బెదిరించడం, అలా వచ్చినటువంటి డబ్బులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ కూడా పెట్టి మరి 333 కోట్లు సంపాదించాలనుకున్నాడు సార్. మరి ఇప్పటివరకు ఎన్ని కోట్లు సంపాదించాడు? అది కూడా ఇప్పుడు పోలీసులు బయట తీసే పనిలో పడ్డారు. 100 మంది అమ్మాయిలు కావాలంట, అదేవిధంగా 333 కోట్ల రూపాయలు తన దగ్గరకు వచ్చి వాలిపోతే ఇక ఏమి దొంగతనాలు చేయను, పూర్తిగా కూడా మారిపోతాను అని ఒక కట్టు కదైతే పోలీసులకు చెప్పాడు. ఎక్కడా పోలీసులు నమ్మలేదు. చెప్పాల్సిన అన్ని విషయాలు కూడా ప్రాప్తి. ఎందుకంటే 4 రాష్ట్రాలకు సంబంధించి ఇతను చాలా కీలకంగా ఉన్నటువంటి అక్యూజ్డ్ పర్సన్ కాబట్టి చేశాడు సార్. అత్యంత దారుణమైనటువంటి నేరాలలో ఇతను పాల్పడ్డాడు కాబట్టి పోలీసులు ఇతని మాట నమ్మలేదు. కానీ అతను మాత్రము నా మనసులో ఉన్నది ఇదే, నేను ఎక్కడా కూడా ఎవరిని ఎటువంటి హాని చేయలేదు, అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలి, గోవాకి వెళ్ళడం, ఇతర దేశాలకు వెళ్ళడం, అక్కడ మసాజులు చేయించుకోవడం, హ్యాపీగా ఎంజాయ్ చేయడము, 100 మంది అమ్మాయిలు రీచ్ అయిపోయిన తర్వాత ఒక సాధు జంతువులాగా మారిపోయి పూర్తిగా కూడా నా లైఫ్ని బ్రతకాలి అనుకున్నాను, అందుకోసమే తప్పించుకున్నాను అని అయితే పోలీసులకు చెప్పారు సార్.
ఎక్కడ మధు ఈ బత్తుల ప్రభాకర్ ఎక్కడ, ఏంటి అతను గతంలో ఉన్న నేర చరిత్ర ఏంటి?
సార్ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పర్సన్ సార్. ఇతను 8వ తరగతి వరకు మాత్రమే చదివాడు, పెద్దగా చదివింది ఏమీ లేదు. సో చిత్తూరు జిల్లా నుంచి స్టార్ట్ చేశాడు, ఎలాగైనా సరే నేను ఒక కోటీశ్వరుని అయిపోవాలి అని. అంటే ఇతను చిన్నప్పటి నుంచే నేరాలకైతే అలవాటు పడ్డాడు సార్. సో 8వ తరగతి వరకు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం సొసైటీ మీద పడ్డాడు. సొసైటీ మీద పడి డబ్బులు సంపాదించడం ప్రధానంగా పెట్టుకున్నాడు. పోలీసులకు కూడా దొరికాడు సార్. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే పోలీసులకు దొరికి పోలీసుల కస్టడీలో నుంచి తప్పించుకొని పారిపోయాడు సార్. ఒకసారి కాదు, 2 సార్లు పోలీసుల కస్టడీలో నుంచి తప్పించుకొని పారిపోయాడు, జైలు నుంచి కూడా. సో ఇలా ప్రతిదీ కూడా 3 సంవత్సరాల నుంచి పోలీసులు ఇతని కోసం వేట మొదలుపెట్టినప్పుడు ఇతను ఒక మర్డర్ ప్లాన్ దిగేశాడు. ఎవరైతే జైల్లో ఇతని ఇబ్బందులకు గురి చేసినటువంటి తోటి ఖైదీ ఎవరైతే ఉంటారో ఆ ఖైదీ ఇబ్బందులు గురి చేశారు కాబట్టి అతన్ని చంపాలి, అతని కోసం గన్నులు కూడా తీసుకొని వచ్చాడు. సో తన దగ్గర ఉన్నటువంటి 3 గన్నులు ఏవైతే ఉన్నాయో ఆ 3 గన్స్ ఎప్పుడూ కూడా క్యారీ చేస్తుంటాడు. ఖచ్చితంగా ఇతను కూడా ప్రాణభయం ఉంది, ఇతనే అంత ఈజీ కాదు, ఎవరైనా సరే నన్ను పట్టుకుంటారు లేకపోతే చంపేస్తారనేది ప్రాణభయం ఉంది. ఆ ప్రాణభయంలో భాగంగానే ఒకరిని చంపాలి అనుకుని స్కెచ్ చేశాడు. ఎంజాయ్ చేయడానికి మొన్న పబ్బు కూడా వచ్చింది అందుకే సార్, ఎంజాయ్ చేయడానికి అంటే మెంటల్ స్ట్రెస్ ఉంది, కాస్త రిలీఫ్ అవుదాము, ఆ పబ్బుకి వచ్చేసి మందు తాగి ఎంజాయ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలతో పాటు హ్యాపీగా ఉండాలి అని అయితే అతను అక్కడికి వచ్చాడు. పబ్బుకైతే వచ్చాడు, కానీ అక్కడే CCS police, Hyderabad CCS police కూడా అప్పటికే ఒక ఇన్ఫర్మేషన్ అందుకొని అక్కడికి వచ్చి డైరెక్ట్ వెళ్ళిపోయారు సార్. టేబుల్ అక్కడ ఉన్నాడు బత్తుల ప్రభాకర్, అక్కడ ఉంటే టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక పట్టుకునేటటువంటి క్రమంలోనే వెంటనే లోకల్ మేడ్ అంటే బీహార్లో కొనుగోలు చేసిన గన్ను ఏదైతే ఉంటుందో ఆ గన్ను తీసి తొడలేకి కాల్చేస్తారు. కాల్చిన వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా సిసిఎస్ పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బౌన్సర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా పట్టుకునే క్రమంలోనే అతను పారిపోయే ప్రయత్నం కూడా చేశాడు. కానీ ఫైనల్గా అయితే పట్టుకున్నారు. చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి 4 రాష్ట్రాలలో అత్యంత తీవ్రమైనటువంటి అంటే 80 పైగా కేసులు ఇతని మీద ఉన్నప్పటికీ 24 కేసులలో ఇతను మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ సార్.
ఓ సరే మధు, ఓకే నెక్స్ట్.